Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము డబల్ రోడ్ డాంబర్ road bit, commercial bit, commercial plot సేల్కు తీసుకొచ్చాము. 100 ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట. Red soil ZP road bit అంటారు ఇది. లొకేషన్ చూసుకుంటే Japala village, Manchal mandal, Ibrahimpatnam division, Ranga Reddy district వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. మనకు ఇది వచ్చేసి నాలా కన్వర్షన్ అయిపోయిందనమాట. ప్లాటింగ్లోకి ఉంది. ఈ ప్లాట్ వచ్చేసి ప్లాటింగ్లోకి వస్తుంది. మనకు హైదరాబాద్ నుంచి 32 కిలోమీటర్లు, ORR exit 12, Bonguluru village నుంచి 22 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి జస్ట్ 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మనకు ఈ ల్యాండు మనకు మంచి సూటబుల్గా పెట్రోల్ బంక్ కానీ సూటబుల్ అవుతుంది, ఫంక్షన్ హాల్ కానీ సూటబుల్ అవుతుంది. మంచి కమర్షియల్ యాక్టివిటీస్ కోసం చాలా సూపర్గా సెట్ అవుతుంది. టోటల్గా 2500 గజాలు ఉంది. ఇది commercial plot, ZP road bit, double డామర్ road bit అనమాట. 100 ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్ 2500 గజాలు. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 7500 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి నియర్ ఫ్యూచర్ ఫార్మాసిటీకి దగ్గరలో ఉంటుంది. అలాగే మన నియర్ టు నాగార్జున సాగర్ హైవేకి దగ్గరలో ఉంటుంది. ఇబ్రహీంపట్నం 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పర్ స్క్వేర్ యార్డ్ జస్ట్ 7500. Investment పరంగా కానీ, కమర్షియల్ యాక్టివిటీస్ కోసం కానీ, పెట్రోల్ బంక్ గురించి కానీ, ఫంక్షన్ హాల్ గురించి కానీ, ఇంకా వేరే ఏదైనా గోదాం పర్పస్లో కానీ చూసే వాళ్ళకి చాలా సూటబుల్ అవుతుంది. చుట్టూ కడిల్వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. 7500 గజం చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, thank you for watching this video, friends.